దామెరగట్టయ్య జాతీయ రహదారి రోడ్డు పనులు జరుగుతున్నాయని ప్రాజెక్టు మేనేజర్ నాంజారయ్య మెట్రో ఉదయంతో అన్నారు. ప్రభుత్వం ద్వారా మంజూరైన రెండు వందల కోట్ల రూపాయల నిధులతో ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర రోడ్డు విస్తరణ పనులను అతి త్వరగా పూర్తి చేయడానికి పనులను వేగవంతం చేస్తున్నామని, దానిలో భాగంగానే అరవై శాతం పనులను పూర్తి చేశామని, మిగతా నలభై శాతం పనులను మేడార మహాజాతర ముందే పూర్తి చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అటవీశాఖ అనుమతులు లేకపోవడం వల్ల పనులలో కొంత ఆలస్యం జరిగిందని, అది కూడా పూర్తిగా క్లియరెన్స్ అయిన నేపథ్యంలో జాతరల లోపు రోడ్డు పనులు పూర్తి చేసి భక్తులకు అందుబాటులో ఉంచుతామని వృద్ధి సంస్థ ప్రాజెక్టు మేనేజర్ నాంచారయ్య తెలిపారు.
ప్రస్తుతం మనం హనుమకొండ ములుగు జాతీయ రహదారి నూట అరవై మూడు ఇక్కడ మల్లంపల్లి ప్రధాన రహదారి పైన ఉన్నాం. ఈ రహదారి విస్తీర్ణ కోసం ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది. ఈ రహదారి పనులు ఆత్మకూరు దామెర మండలం నుండి నీరుకుల్ల వరకు, నీరుకుల్ల నుండి ములుగు జిల్లా గట్టమ్మ వరకు ఇరవై తొమ్మిది పాయింట్ సిక్స్ కిలోమీటర్ల ఆ పరిధిలో ఈ రోడ్డు పనులు అయితే మనము జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాము. ఆ ఇక్కడ మల్లంపల్లి ములుగు దారిలో రోడ్డు పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ పనులను వృద్ధి అనే ఒక సంస్థ ఏజెన్సీ ద్వారా చేస్తున్నారు. ఇంకా కొంత ఆలస్యం గల కారణాలు ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా కొంత దీంట్లో క్లియరెన్స్ లేకపోవడం వల్ల కొంత సంస్థ పరంగా కానీ అధికార పరంగా తెలిసింది. ఏది ఏమైనా రానున్నది మేడారం జాతర, మహాజాతరకు ఈ రోడ్డును అంటే ప్రజలకు అందుబాటులో ఉంచాలనేది ప్రభుత్వం కానీ ఇటు అధికారులు కానీ ఇటు కాంట్రాక్టర్ వ్యవస్థ కానీ చూస్తున్నారు.
మనతో పాటు వృత్తి సంస్థ ప్రాజెక్టు మేనేజర్ మనతో ఉన్నారు. వారిని కూడా అడిగి సార్ చెప్పండి సార్.
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ పనులు సిక్స్టీ పర్సెంట్ వేగంగా పూర్తయినాయి. ఇక ఈ బ్యాలెన్స్ ఈ స్ట్రెచ్ ఫారెస్ట్ నుంచి ఒక మూడున్నర కిలోమీటర్లు రీసెంట్గా పర్మిషన్ రావటం వల్ల ఇప్పుడు స్పీడ్గా వర్క్ పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఇవన్నీ మ్యాక్సిమం మనం జాతరకి అందించడానికి మా వంతు మేము సహకారం పూర్తి చేస్తున్నాం. ఫుల్ మెషినరీ అంతా మొత్తం ఇక్కడే కాన్సన్ట్రేట్ చేసి ఇవన్నీ మొత్తం జాతరకు అందించడానికి ప్రయత్నిస్తున్నాం. క్వాలిటీ కూడా ఏమాత్రం ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా పనులన్నీ చక్కగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మేడారం జాతర భక్తుల కోసం మా వంతు సహకారంగా మేము త్వరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. త్వరగా కంప్లీట్ చేసి భక్తులకు అందిస్తాం. Thank you.